నమస్కారము. మా వారణాసి యాత్రలోని 8వ రోజుగా హరిద్వార్ని సందర్శించడానికి వచ్చాము. ఈ హరిద్వార్ చాలా పరమ పవిత్రమైనది హిందువులకి. హరిద్వార్ అని వైష్ణవులు, హరద్వార్ అని శైవులు అంటూ కూడా అంటుంటారు. కేదార్నాథ్ పోవడానికి శైవులకి, అలానే బద్రీనాథ్ వెళ్ళే విష్ణు భక్తులకి ఇది తప్పనిసరిగా ఈ ప్రాంతాన్ని చూడవలసి ఉంటుంది. ఇక్కడ హిందువులకి చాలా పరమ పవిత్రమైనటువంటి క్షేత్రాలు చాలా ఉన్నాయి. అందులో మొట్టమొదటిదిగా వేదమాత గాయత్రీదేవి మందిరము. భారతదేశంలో హిందూ మతాల్లో గాయత్రి మాతకు చాలా ప్రాధాన్యత ఉంది. వేదమాతగా భావిస్తారు. అంటే వేదాలు అభ్యసించడానికి మొట్టమొదటిగా వేదాలు అభ్యసించే వారికి ఉపనయనం తప్పనిసరి. ఉపనయనంలో బోధించేది గాయత్రి మంత్రము. అంటే గాయత్రి మాత యొక్క ప్రసన్నం ద్వారా అన్ని మతపరమైనటువంటి విద్యలు కూడా ఆ బాలుడికి వనకూరుతాయి అనేటువంటి నమ్మకం ప్రజల్లో ఉంది. ఇది ముఖ్యమైనటువంటి ప్రవేశ ద్వారము. ఇలా లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. ఈ హరిద్వార్ని స్పష్టంగా చూడాలంటే కనీసం 2 రోజులు ఇక్కడ ఉండేటట్టుగానే రావాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలా ముఖ్యమైన ప్రదేశాలు ఇక్కడ చాలానే ఉన్నాయి. ప్రతి ప్రదేశానికి స్థల పురాణం ఉంది, ఆ ప్రత్యేకత ఉంది. కాబట్టి వచ్చేవాళ్ళు ఇక్కడికి కాస్త రిలాక్స్డ్గానే రావాలి. అంతేకాకుండా ఇక్కడ ధ్యానానికి సంబంధించినటువంటి కేంద్రాలు చాలా ఉన్నాయి. వాటిని కూడా ఆస్వాదించాలి. ఇక్కడ భక్తులు ప్రశాంతంగాను ఎలాంటి చప్పిడి చేయకుండా ఎవరి ప్రార్థనలు వాళ్ళు చేసుకుంటూ అలా కూర్చొని ఉన్నారు చూడండి. ప్రత్యేకించి మన వైపు నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమే అక్కడక్కడ మాట్లాడుతున్నారు. కాబట్టి ఇదొక మంచి సాంప్రదాయం. దేవాలయానికంటూ వెళ్ళినప్పుడు ప్రశాంతంగా కూర్చోవడం అలవాటు చేసుకోవాలా. అక్కడ కూడా ఐహికానికి సంబంధించినటువంటి విషయాలు మాట్లాడటం ద్వారా ఆ యొక్క గుడి ప్రత్యేకతని, పవిత్రతని మనం భంగపరిచిన వాళ్ళం అవుతాం. ఆ విషయాన్ని మనం జ్ఞప్తి చేసుకోవాలి. ఈ దేవాలయం చాలా పెద్దది, చాలా పెద్ద ప్రాంగణం ఉంది. అందులో చాలా ఉపాలయాలు, చిన్న చిన్న ఆలయాలు చాలానే ఉన్నాయి. ఇది ముఖ్యమైనటువంటి గాయత్రి మాత మందిరం. చూడండి, గాయత్రి మాత ఎంత ప్రసన్న వదనంతో ఎలా ఉందో చూడండి.
అలా గాయత్రి మాత యొక్క దర్శనం అయిపోయిన తరువాత మానసాదేవి దేవాలయానికి ప్రయాణమయ్యాము. ఇక్కడ ఈ మానసాదేవి దేవాలయము చాలా రద్దీగా ఉంది. అక్కడ చాలామంది దళారులు కనబడుతుంటారు, మీకు తొందరగా శీఘ్ర దర్శనం చేయిస్తామని. వాళ్ళ మాట ఎవరిది నమ్మకపోవడమే మనకు మంచిది. టికెట్టు 1200, మీకు తొందరగా దర్శనం అవుతుంది, వెంటనే రోప్వేలో మీకు టికెట్ దొరికేటట్టు చేస్తాము అని చెప్పి 1200 అని చెప్పారు. మేము వాళ్ళతో కుదరదని చెప్పి మేము ప్రత్యేకించి అక్కడికి పోయి అడిగితే టికెట్ 700 మాత్రమే. అంటే ఈ మానసాదేవి టెంపుల్ మరియు ఇక్కడ ఉండేటువంటి చండీదేవి ఆలయానికి కూడా కలిపి 700 రూపాయల టికెట్ అన్నమాట. చూడండి, ఈ విధంగా మానసాదేవి దేవాలయానికి రోప్వేలో మేము వెళ్ళాము. రోప్వే అంటే కేబుల్ కార్. ఇక్కడ చాలా వేగంగా వెళ్తూ మనకు నిజంగా తృప్తినిస్తున్నది. దూరంగా కనబడుతున్నటువంటి నదే అదే గంగా నది. అక్కడ హర్కీ పౌరి దగ్గర స్నానాలు చేస్తుంటారు. ఆ తర్వాత మీకు చూపిస్తాను. ఈ విధంగా పైకి వెళ్తూ మానసాదేవి దేవాలయాన్ని చేరుకోగన్నాము. మానసాదేవి అంటే శివుని యొక్క మనస్సు నుంచి ఉద్భవించినటువంటి స్త్రీ దేవత అని ఇక్కడ ఉండేటువంటి పంచతీర్థాలలో ఇది ఒకటిగా చెప్పుకుంటారు. దేవాలయం క్యూలో ఇలా వెళ్తుంటే చూడండి గంగానది ఎలా కనబడుతుందో. దేవాలయంలోకి మనం ఇప్పుడు ఎంటర్ అయ్యాము.
మానసాదేవి దేవాలయము హరిద్వార్ అమ్మవారి దేవాలయం యొక్క లోపలి భాగము. ప్రధానమైనటువంటి మూర్తులని తీయడానికి లేదు.
చూడండి, మానసాదేవి మాత ఎంత సుందరంగా ఉందో. ఆ విగ్రహంలో జీవకళ అట్లనే ఉట్టిపడుతున్నది. చాలా బాగుంది. దాదాపు అప్పటికి 2 గంటల సమయం కావచ్చింది. దేవాలయం దర్శనం తర్వాత ఇలా బయటికి వచ్చాము. ఇక్కడ కొన్ని జపమాలలు అంటే క్రిస్టల్స్తో అమ్ముతున్నారు. అవి క్రిస్టల్స్ నిజమైనవా కాదా అంటానికి వాడు ఒకదానితో ఒకటి రుద్దుతున్నాడు. చూడండి, ఇది క్రిస్టల్స్. ఈ క్రిస్టల్స్ కొనుక్కోవడానికి వెళ్ళాము. అతను అవి ఒరిజినల్ అమ్మని చెప్పడానికి ఇలా క్రిస్టల్ క్రిస్టల్ కేసి రాచి వాటి నుంచి నిప్పు పుట్టించేటట్టుగా చేసి ఇవి నిజమైనవే నిరూపిస్తున్నాడు. అవి ఒకటి కొనుక్కొని మానసాదేవి టెంపుల్ నుంచి నెక్స్ట్ చండీమాత దేవాలయానికి పోవడానికి మేము సిద్ధమయ్యాము. ఇలా రోప్వే ఉంది. ఈ రోప్వేకి మళ్ళీ కింది డౌన్ స్టేషన్కి వస్తున్నాము.
రోప్వే పనిచేస్తున్న విధానాన్ని చూస్తే చాలా టెక్నిక్గా ఉంది చూడండి. ఆ విధంగా రోపు వెంట ఈ తొట్లు వెళ్తూ ఉంటాయి. చండీమాత ఆలయానికి కూడా రోప్వేలోనే వెళ్ళవచ్చు, లేదా నడిచి కూడా వెళ్ళవచ్చు. రోప్వేలో అయితే దాదాపు 10 నిమిషాలు పడుతుంది. నడిచిపోయే పని అయితే హుషారుగా నడిస్తే 45 నిమిషాలు పడుతుందని తెలిసింది. ఈ విధంగా ఇక్కడ ప్రత్యేకించి టికెట్ కొనక్కర్లేదు. ఇందాక మానసాదేవి టెంపుల్ దగ్గర కొన్న 700 రూపాయల టికెట్తోనే ఇక్కడ కూడా మనం ప్రయాణించవచ్చు. ఇలా చండీమాత దర్శనాన్ని చేసుకొని మళ్ళీ బేస్ క్యాంప్కి వచ్చి తర్వాత సతీదేవి మందిరానికి వెళ్ళటానికి సిద్ధమయ్యాము. వీళ్ళు ఇక్కడ శీతల్మాత మందిర్ అంటున్నారు, సతీదేవి జన్మస్థానం అంటున్నారు. సతీదేవి యొక్క జన్మస్థానం ఇది. సతీదేవి అంటే మీకు తెలిసిందే, దక్షయజ్ఞం, దక్షుడి కూతురుగా దాక్షాయణి లేదా సతీదేవి జన్మిస్తుంది. ఆమె శివుణ్ణి కోరి మరీ పెళ్లి చేసుకుంటుంది. శివుడి యొక్క నిరాడంబరతను నచ్చని దక్షుడు ఆయన్ని యజ్ఞానికి కూడా ఆహ్వానించడు. తండ్రి చేస్తున్న యజ్ఞానికి, యాగానికి కొత్తగా తనను పిలవాల్సిన అవసరమైంది అని శివుణ్ణి వారించి మరీ ఇక్కడికి వస్తుంది. వచ్చిన తర్వాత ఆమెకు పరాభవం ఎదురవుతుంది. ఆ పరాభవాన్ని తట్టుకోలేని సతీదేవి యోగాగ్నిని ఏర్పరిచి దాంట్లో ఆహుతవుతుంది. ఆ ఆహుతవుతున్న దేహము పూర్తిగా ఆహుతి కాకుండా ఉన్నప్పుడు శివుడు వచ్చి ఆమె దేహాన్ని చేతిలోకి తీసుకొని రుద్రతాండవం చేస్తున్నప్పుడు విష్ణుమూర్తి తన చక్రాయుధంతో, సుదర్శన చక్రంతో ఆమె దేహాన్ని ఖండములు చేస్తాడు. ఎందుకంటే ఆ దేహం ఉన్నంతసేపు శివుడు ఈ అన్నీ మర్చిపోయి ఉంటాడు కాబట్టి ఆమె దేహాన్ని లేకుండా చేయటమే ఉద్దేశంగా భావించి ఖండాలుగా చేస్తే ఆ దేహము వివిధ చోట్ల పడుతుంది. అవే 18 శక్తిపీఠాలు అంటుంటారు, మరి కొంతమంది 51 శక్తిపీఠాలు అంటుంటారు. వీటికి సంబంధించి ఈ కథ ఇక్కడ జరిగిందిగా చెప్తారు.
దక్షవాటిక.
ఇది దక్షుడు నివసించిన ప్రాంతము, అంటే దక్షుడి కోట గృహము. దాక్షాయిని నడియాడినటువంటి పవిత్రమైన భూమి. చూడండి ఎంత విశాలంగా, చాలా బాగుంది. మన ఇతిహాసాలన్నీ ఏదో కథల్లాగా ఉంటాయి, నమ్మగలమా అన్నట్టుగా కూడా ఉంటాయి. కారణం ఏంటంటే వీటికి సంబంధించినటువంటి రుజువులన్నీ కూడా ఉత్తర భారతదేశం వైపు ఉన్నాయి, దక్షిణ భారతదేశం వైపు తక్కువ ఉన్నాయి. కాబట్టి మనకు అంతగా నమ్మటానికి కుదరనట్టుగా ఉంటుంది. ఇక్కడికి వచ్చి చూచిన తర్వాత మనకు అర్థమయ్యేది ఏంటంటే మన ఇతిహాసాలు పురాణాలన్నీ వాస్తవాలే, ఇక్కడ జరిగాయి అంటానికి కొన్ని ఆధారాలు ఉన్నాయి. ఎందుకనంటే ఏదైనా కూడా విశ్వాసమే, వెనక వాళ్ళు చెప్పడం ద్వారా మనం ఇప్పుడు తెలుసుకోవడమే చరిత్ర అంటే. చరిత్రని మనం నమ్ముతున్నప్పుడు ఇతిహాసాన్ని కూడా నమ్మాల్సిందే. చరిత్ర అంటే మన కాలంతో దగ్గర సంబంధం కలిగినటువంటి ఒక 200, 300, 400 సంవత్సరాల క్రితం నాటిది కాబట్టి కొన్ని ఆధారాలు బలంగా ఉంటాయి. మరి ఇక్కడ ఆధారాలు కొంచెం తగ్గుముఖం బట్టి ఉంటాయి. కాబట్టి ఇది కూడా పరిశీలించండి. చివరగా హర్కీ పౌరి అంటే గంగానదిలో స్నానాల ఘాట్. ఇది చాలా బాగుంటుంది. ముఖ్యంగా సాయంత్రం అయినందువల్ల మేము ఎక్కువగా ఫోటోలు తీయలేకపోయాము. రికార్డులో ఉండేటువంటి ఫోటోలు మాత్రమే మీకు చూపుతున్నాను, ఏమనుకోకండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.